ఈరోజే ratha saptami, ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడి జన్మదినము. మాఘశుద్ధ సప్తమి సూర్య జయంతి సూర్యుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. అయితే ఈ ratha saptami రోజున జిల్లేడు ఆకుతో ఒక పని చేస్తే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారుతాడు. సాధారణంగా ratha saptami రోజు చాలామంది జిల్లేడు ఆకులను నీటిలో వేసుకుని లేదా తలపై భుజాలపై పెట్టుకొని స్నానం చేస్తారు. అదేవిధంగా ఈ ratha saptami రోజు జిల్లేడు ఆకుతో ఒక పని చేస్తే మీరు అనుభవిస్తున్న పేదరికమంతా కూడా పోతుంది. మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా మారుతుంది. శివుడిని తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే వ్యక్తులు వారి లైంగిక నేరాలకు క్షమింపబడతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ పువ్వుతో శివుణ్ణి ఆరాధించేటప్పుడు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చేసిన పాపాలు క్షమించబడతాయి. తెల్ల జిల్లేడును శ్వేతార్గం అంటారు. వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైంది. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగ పువ్వు రంగు పూలు పూసే జిల్లేడు ఒకటి, తెల్లపూల జిల్లేడు మరి ఒకటి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్ళు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కల ఇంట్లో నాటుతారు. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయి. ఆలోచనల్లో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలు నశిస్తాయని ప్రతీతి. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్గం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలియదు. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు కూడా బాగా పండుతాయంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నం అని నమ్ముతూ ఉంటారు. జిల్లేడు ఆకులతో సూర్య పూజ చేసిన వారికి విశిష్ట ఫలితాలు దక్కుతాయి. ఎంతో విశిష్టత ఉన్న జిల్లేడు చెట్టు ఆకులతో ratha saptami రోజు ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్యభగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాలు పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు వెయ్యి కిరణాలు గల సూర్యభగవానుడు జన్మించాడని, ఆ రోజునే సూర్యుడు పుట్టిన తిథిగా భావించారు. అందుకే ఆ రోజు రథసప్తమిగా భారతీయులంతా భావిస్తారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగుని ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజేనని నమ్ముతూ ఉంటారు.
ratha saptami ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి తర్వాత రోజు ఉదయం అనగా సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. ratha saptami రోజున సూర్యోదయానికి ముందు తలస్నానం చేయాలి. అలా చేయడానికి ముందు మగవారు ఏడు జిల్లేడు ఆకులు, మహిళలు ఏడు చిక్కుడు ఆకులు తల భుజాలపై ఉంచుకొని ఈ మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. సప్త సప్త మహాసప్త సప్త ద్వీప వసుంధర సంపర్క రమాధార సప్తమి ratha saptami. ఈ శ్లోకాన్ని పఠిస్తూ తలస్నానం చేయాలి. ఈరోజు సూర్యుని ముందు కొత్త గిన్నెలో పాలు పొంగించటం చేస్తారు. అలా చేస్తే ఆ ఇంట సంతోషము, సౌభాగ్యము, ఐశ్వర్యము పొంగి పొర్లుతాయని నమ్ముతూ ఉంటారు. ఈరోజు సూర్యుని ఎదురుగా పాయసాన్ని చేసి చిక్కుడు ఆకులలో నివేదన చేస్తారు. ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు, ఎర్ర చందనంతో పూజ చేస్తే ఆయురారోగ్యాలు, సంతానము కలుగుతుందని ప్రతీతి. అయితే ఈ ratha saptami రోజు సూర్య భగవానుణ్ణి పూజించే సమయంలో జిల్లేడు ఆకుతో ఒక పరిహారం చేయాలి. మన శాస్త్రాలలో జిల్లేడు చెట్టుకు చాలా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా ఈ ratha saptami రోజు సూర్యభగవానుడికి జిల్లేడు ఆకులను సమర్పించాలి. జిల్లేడు ఆకుపై నైవేద్యం పెట్టాలి. మీ పూజ గదిలో సూర్యభగవానుడి పటం లేకపోయినా పర్వాలేదు. మీ ఇంటి బయట లేదా డాబా పైన జిల్లేడు ఆకుపై సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టండి. ఈ ratha saptami రోజు మీ పూజ గదిలో జిల్లేడు ఆకుపై ఖచ్చితంగా దీపం వెలిగించాలి. మీరు స్నానం చేశాక ఒక మంచి జిల్లేడు ఆకును తెచ్చుకోండి. ఆ ఆకును కడిగి మీ పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టండి. ఆ ఆకుపై పసుపు, కుంకుమ వెయ్యాలి. కొన్ని గోధుమలను కూడా ఆ ఆకుపై వేయండి. జిల్లేడు ఆకుపై గోధుమలను వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి. దానికి గంధము, కుంకుమతో బొట్లు పెట్టి ఆవు నెయ్యి వేసి విడివిడిగా రెండు వత్తులు వేయండి. ఇప్పుడు ఆ ప్రమిదను గోధుమలు వేసిన జిల్లేడు ఆకుపై పెట్టి ఏక వత్తితో దీపం వెలిగించండి. ఆ తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఉన్న ఆరోగ్య సమస్యల గురించి, మీరు పడుతున్న బాధల గురించి, మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి ఇష్టదైవానికి చెప్పుకోండి. ఆ తర్వాత ఆ దీపానికి పువ్వులను సమర్పించండి. కుదిరితే జిల్లేడు పువ్వులను సమర్పించండి. ఈ ratha saptami రోజు మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను జిల్లేడు పూలతో అలంకరించండి. ఈ ratha saptami రోజు జిల్లేడు ఆకుపై దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న సకల దరిద్రాలు పోతాయి, జన్మల పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి. ఇలా ratha saptami రోజు చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యము, మంచి సంపద కలుగుతుంది. జిల్లేడు ఆకుపై గోధుమలు పోసి దానిపై దీపం పెట్టడం వల్ల గ్రహ దోషాలు, ఈతి బాధలు కూడా తొలగిపోతాయి. మీకు తరతరాలకు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ratha saptami రోజు సూర్యభగవానుణ్ణి నిష్టగా పూజించి ఇలా ఈ ఆకుపై దీపం పెడితే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. మీ కష్టాలన్నీ కూడా దూరమవుతాయి. కనుక ratha saptami రోజు మర్చిపోకుండా జిల్లేడు ఆకుతో ఈ చిన్న పని చేసి మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకోండి.
ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ratha saptami నాడు సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజించాలి. సూర్యుణ్ణి పూజించటం వల్ల జ్ఞానం సిద్ధిస్తుందని కృష్ణ యజుర్వేదం కూడా వివరిస్తుంది. ఆతిథ్య రూపంలో వాతపిత్త రోగాల్ని, సవితృ రూపంలో సర్వశస్త్ర బాధల్ని, ఉష్ణ రూపంలో సుఖ ప్రసవాన్ని ఇస్తాడని కూడా పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. సూర్య నమస్కారాల గురించి పురాణాలలోనూ ప్రస్తావన ఉంది. యోగాసనం, ప్రాణాయామం, మంత్రం, చక్ర చక్ర ధ్యానంతో చేసే సంపూర్ణ సాధనే సూర్య నమస్కారాలు. వీటిని బ్రహ్మ ముహూర్తం అంటే వేకువజామున చేస్తే మంచి ఫలితం ఉంటుందట. సూర్యుడు ప్రభావాన్ని తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. శ్రీకృష్ణుని కుమారుడైన శాంభుడు కుష్టి వ్యాధి బారిన పడినప్పుడు పన్నెండు శ్లోకాలతో సూర్యుణ్ణి ఆరాధించటంతో అతడి వ్యాధి నయమైందట. అలాగే ద్వాపరయుగంలో సత్రాజిత్ అనే రాజు సూర్యభగవానుణ్ణి ఆరాధించి సమంతకమణిని వరంగా పొందాడు. అనారోగ్యంతో బాధపడేవారు అరుణపారాయణం చేసిన, అరుణహోమం చేయించిన, అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించిన, కర్నూలు జిల్లా నంద్యాలకు సమీపంలోని సూర్యనందీశ్వర స్వామిని రథసప్తమి రోజున దర్శించిన సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందట. కాబట్టి ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్యదాత, అందరికీ ఆదర్శమూర్తి అయిన ఆ ఉదయభానుణ్ణి భక్తితో పూజించాలి. రథసప్తమి రోజు నుంచే సూర్యుడు తన దిశానిర్దేశాలను మార్చుకుంటాడు.
చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగులు పంచేవాడు సూర్యభగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా త్రిమూర్తాత్మకుడైన తెల్లటి ఏడు గుర్రాల రథంపై శ్వేత పద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవానుడు సూర్యుడు. అతిథి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దానినే రథసప్తమి అంటారు. ఆ రోజున సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఆ పుణ్య రోజున అంటే ఈ రథసప్తమి రోజున ఆకాశం మొత్తం కూడా రథాకారంలో కనిపిస్తుంది అని ప్రతీతి. సూర్యుడు అనంతమైన కాలానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. భాసం అంటే ప్రకాశం, కరుడు చేసేవాడు భాస్కరుడు అంటే జగత్తును ప్రకాశవంతం చేసేవాడు అని అర్థం. సూర్య భగవానుణ్ణి ప్రేరణతోనే సమస్త భువనాలు పగటి వేళ క్రియాశీలంగాను రాత్రి వేళల్లో నిద్రావస్థగాను ఉంటాయి. మన సనాతన ధర్మం సూర్యుని శక్తి కేంద్రంగా ప్రపంచాన్ని రూపొందించిన వానిగా, జీవనానికి ఆధారభూతుడిగా, కర్మ సాక్షిగా, జగచ్చక్షువుగా, భౌతిక ఆధ్యాత్మిక సౌభాగ్యాన్నిచ్చేవానిగా భావించింది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. తన కిరణాలతో భౌతిక అంధకారాన్ని, అంతశ్చేతనంలోని అజ్ఞానాన్ని ప్రారదోలేవానిగా, వ్యాధులను దూరం చేసేవానిగా, సంతోషమైన మనసును, స్పష్టమైన చూపును, వృద్ధాప్యంలోనూ ఆరోగ్యాన్ని ప్రసాదించేవానిగా భావించి ఉపాసించి సప్త అశ్వాలను ఏడు వారాలుగా ఏకచక్రాన్ని కాలచక్రంగా చెప్తారు. సూర్యుని రథానికి ఉన్నదొక్కటే చక్రం. సారథి ఉరువులు లేనివాడు, గుర్రాలు వాయువు, పాములు లేదా గాలి తెరలను పగ్గాలుగా చెప్తూ ఉంటారు. ఇవి ఆటంకాలున్నా సూర్యుడు తన కర్తవ్యాన్ని ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిర్వహిస్తూ ఉంటాడు. ఉపకరణాలు లేకున్నా సంకల్పంతో కార్యాన్ని సాధించాలనే జీవన సత్యాన్ని విశ్వానికి తెలియజేస్తాడు. వాస్తవానికి సప్త అశ్వాలు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు అని అంటూ ఉంటారు. అందులో మనస్సు, బుద్ధి ఇవే సూర్యుని అశ్వాలు. శరీరమే రథం, అశ్వాలు ఇంద్రియాలు, బుద్ధి సారథి, మనసు పగ్గాలు. యోగ శాస్త్రానుసారం దేహమనే రథంలో కుండలిని శక్తి అయి ఏకచక్రం, షట్చక్రాలు ఈ ఆ చక్రానికి ఉన్న ఆకులు. సప్తాశ్వాలు మహత్తు, అహంకారం, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, జ్యోతి రూపంలో అంతరంగంలో ప్రకాశించే భగవత్ శక్తియే సూర్యుడు. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించడం ఈరోజు విశేషం. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏమిటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందున వ్యాధిగ్రస్తుడైనాడు అని చెప్పారు. దీనికి పరిహారము అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఎలా ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ మహాత్ముడు తెలిపాడు.
ఇది ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు ఈ ratha saptami అనేది. ఈరోజు సూర్యగ్రహణంతో సమానం. ఈ రోజు ఈరోజు అరుణోదయ వేళ చేసే దాన, జప, అర్ఘ్య, ప్రధాన, తర్పణ దానాలన్నీ కూడా అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాలను, ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. ratha saptami అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుడి పుట్టినరోజు. ratha saptami రోజు ఎవరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఒక రెండు వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు ఏమిటంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పండ్లు. ఈరోజు జిల్లేడు ఆకును కోసి పాలు లేకుండా శుభ్రంగా ఆకును కడిగి ఆ ఆకును మరియు రేగి పళ్లను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే తొందరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే సమయంలో ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రాగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయండి. జిల్లేడు ఆకులను సేకరించినప్పుడు పాలు కంటిలో పడకుండా జాగ్రత్తగా సేకరించాలి. ఆ ఆకులకు పాలు లేకుండా శుభ్రంగా కడగాలి. ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు, ఎందుకంటే సూర్యుడి రథానికి ఉన్న గుర్రాలు ఏడు కాబట్టి ఇలా శిరస్సు మీద ఉంచుకుని ratha saptami రోజు తలస్నానం చేయాలి. ఇలా చేస్తే ఏడు జన్మల్లోని పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏడు రకాలైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఆ ఏడు పాపాలు ఏమిటంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, మనసులో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోతాయి. ఈ ఏడు రకాలైన పాపాలు పోవాలంటే ratha saptami రోజు అరుణోదయ వేళ ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయాలి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు లభిస్తే అన్ని, లేదా చిక్కుడు ఆకులను అయినా సరే ఉపయోగించుకోవచ్చు. ఈరోజు స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ratha saptami రోజు స్నానం చేసే సమయంలో మీరు చదవలసిన ఆ శ్లోకం ఏమిటంటే, యద్య జన్మ కృతం పాపం మాయా జన్మస్తు సప్తమస్తు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. అంటే ఏడు జన్మల్లోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఇలా స్నానం చేశాక ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి. అలాగే ఈరోజు ఒక బ్రాహ్మణుడికి గొడుగు, పాదరక్షకులు దానం ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ratha saptami రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేసి సూర్యుడి అనుగ్రహంతో పాపాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
చిరంజీవి అయిన హనుమంతుడు కూడా సూర్యుని శిష్యుడే. సూర్యోదయంలో విద్యాభ్యాసాన్ని ప్రారంభించి సూర్యాస్తమయానికి పూర్తి చేసిన ప్రియ శిష్యుడు ఆంజనేయుడు. రథసప్తమి నాడు బంగారము గాని వెండి గాని రాగి గాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను సూచిస్తూ కాలక్షేపం చేయాలి. రథ సప్తమి వ్రతము చేయటం వలన సూర్య భగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. సూర్యుడు ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చేయలేని వారు నాలుగు దోసిళ్లతో నీరు వదిలి ఆర్జం ఇచ్చి నమస్కరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. పూజలేమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ నియమాలు పాటించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో జీవించండి.